Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ముందు బేబీ గర్ల్ names ఏంటో చూద్దాము. ఫ్రెండ్స్, ఈ names ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ దీక్ష. దీక్షకి మీనింగ్ ఏంటంటే లవ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ భువి. భువికి మీనింగ్ ఏంటంటే స్వర్గం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఏషి. ఏషికి మీనింగ్ ఏంటంటే గాడ్స్ గిఫ్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఇషి. ఇషికి meaning goddess Durga. Next name Kshiti. క్షితికి meaning ఏంటంటే భూమి అని మీనింగ్, అంటే ఎర్త్. నెక్స్ట్ నేమ్ దియా. దియాకి మీనింగ్ ఏంటంటే లైట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఖుషి. ఖుషికి మీనింగ్ ఏంటంటే చిరునవ్వు, అలాగే హ్యాపీనెస్ అని కూడా మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ నేమ్ లవి. లవికి మీనింగ్ ఏంటంటే అందరికంటే ప్రియతమైనది అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.